విజయవాడలోని కీలక ప్రాంతాల్లో ఎన్నో ఖాళీ కడుపులు ఆకలితో నకనకలాడుతుంటాయి. అలాంటి వాళ్లకు ఆమె ఓ అన్నపూర్ణ. రోజు పంచభక్ష పరమాన్నాలతో ఆకలి తీర్చే అమ్మ. 5 రూపాయలకు అన్నం పెట్టలేకే ప్రభుత్వమే చేతులెత్తేసిన ఈ రోజుల్లో రోజు 500 మందికి ఉచితంగా అన్నం పెడుతున్నారు.
బడిగంట కొట్టినట్లే మధ్యాహ్నం ఆకలేసే సమయానికి విజయవాడలోని ఏదో ఒక కూడలిలో రోజు అన్నదానం మొదలవుతుంది. ఊరికే పెట్టేది కదా అని ఏదో ఒకటి వండివార్చరు. పప్పు, పచ్చడి, ఒక కూర, సాంబారు, ఇంకా 5-6 రకాలతో కడుపు నిండా అన్నం పెడతారు. ఇదంతా చేసేది ఎవరో కాదు, అన్నపూర్ణ ట్రస్ట్. ఒకట్రెండు కాదు, ఏకంగా 17 ఏళ్లుగా పేదల ఆకలి తీరుస్తోంది.
దివిసీమ ఉప్పెన మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఆ ఉప్పెనలో ఎన్నెన్నో ఆకలి చావులు చూశాను. ఎటు చూసినా నీరు, శవాల దిబ్బలు, ఆకలి ఆర్తనాదాలు. ఇది నేను ఇప్పటికీ మర్చిపోలేను. అప్పటికి నేను 10 సంవత్సరాలు పిల్ల, 77కి ఉప్పెన చేయడానికి 10 సంవత్సరాలు. అప్పటి నుంచి నేను ఆలోచిస్తున్నాను, ఏం చేయాలి, ఏదో ఒకటి సమాజానికి సేవ చేయాలి, కష్టంలో ఉన్న వాళ్ళకి ఏదన్నా మన వంతు సాయంగా చేయాలని ఒక సూక్తి నేను నమ్ముతాను, అదే పాటిస్తున్నాను. రైల్వే స్టేషన్ కానివ్వండి, బెంజ్ సర్కిల్ కానివ్వండి, ఇట్లా విజయవాడ నలుమూలలకి ఎంతో కొంత ఫుడ్ పంపిస్తున్నాం. ప్రతిరోజు 500 మంది తగ్గకుండా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అట్లీస్ట్ వంట వాళ్ళు రాకపోయినా నేనే తయారు చేసి పెట్టేస్తాను.
విజయవాడలోని కానూరుకు చెందిన జ్యోతికుమారి 2006 అన్నపూర్ణ ట్రస్ట్ ఏర్పాటు చేశారు. పేదలకు ఏదైనా సేవ చేయాలనేది ఆమె సంకల్పం. చిన్నతనంలో ఆమె తల్లి రోజూ ఎవరో ఒకరికి అన్నం పెట్టడం జ్యోతికుమారిలో స్ఫూర్తి నింపింది. ప్రసాదంపాడులో ట్రస్ట్ కార్యాలయం నెలకొల్పారు. అక్కడే అన్నం వండిస్తారు. రోజూ వంటలు సిద్ధం కాగానే మినీ వ్యాన్లో ఏదో ఒక ప్రాంతానికి తరలిస్తారు. ఇదంతా ఓ ప్రణాళికాబద్ధంగా నిర్వహించేలా సిబ్బందిని నియమించి వారికి జీతాలు చెల్లిస్తున్నారు.
నేను ఈ అన్నపూర్ణ ట్రస్ట్లో మేనేజర్గా పనిచేస్తున్నానండి. ప్రతి పేదవాడు చక్కగా నవ్వుతూ ఉండాలని మా మేడం గారి ఆకాంక్ష. ఏదన్నా ఒక రోజు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ లేదంటే ఎంతో ఫీల్ అయిపోతారు. ఈరోజు పెట్టలేదు, ఎంతమంది ఎదురు చూస్తున్నారో అని ఎదురు బాధపడతారు. ఆవిడ చేసే కార్యక్రమానికి మేము ముగ్ధులమై వారికి సహాయ సహకారాలు అందిస్తున్నామండి. ఈ ఏరియా ఆ ఏరియానే లేదు, అన్ని ఏరియాలు కవర్ చేసుకుంటా రోజుకు ఒకసారి పెట్టి వాళ్ళ ఆకలి తీర్చటం మేడం గారి ఎయిము. ఆ ఎయిముకు తగ్గట్టు మేము పనిచేస్తాం.
అన్నపూర్ణ ట్రస్ట్ ద్వారా రోజు వందల మంది అభాగ్యుల ఆకలి తీర్చడమే కాదు, దివ్యాంగుల పాఠశాలలకు ఆహారం కూడా సప్లై చేస్తుంటారు జ్యోతి కుమారి. ఎక్కడైనా వివాహాది శుభ కార్యక్రమాల్లో భోజనం మిగిలినా తమ ట్రస్టును సంప్రదిస్తే అది వృధా కాకుండా అన్నార్తుల ఆకలి తీరుస్తామని చెబుతున్నారు. ఏటా 3 నెలల పాటు మహిళలకు కుట్టు మిషన్లో శిక్షణ ఇస్తుంటారు. కృష్ణ గోరక్షణలో భాగంగా ఎన్టీఆర్ జిల్లాలోని గోశాలకు ఎంతో కొంత ఆర్థిక సాయం చేస్తుంటారు. కుటుంబ సభ్యుల సహకారంతోనే ఇదంతా సాధ్యమైందంటున్నారు జ్యోతి కుమారి.
ఈ ఫ్యాషన్ డిజైనింగ్ డిప్లొమా చేసిన తర్వాత దాదాపు ఒక 40-45 వేల మంది దాకా నేను టైలరింగ్ నేర్పించి నెహ్రూ యువ కేంద్రం ద్వారా సర్టిఫికెట్స్ ఇప్పించాను. ఒక సంకల్ప సిద్ధి గట్టిదైతే మనకు ఆస్తి ఉన్నా లేకపోయినా చెయ్యొచ్చు. ఫ్యూచర్లో ఈ అన్నపూర్ణ ట్రస్ట్ అనేది కానీ ఈ అన్నీ కూడా నాతో ఆగిపోకూడదు. నేను ఎన్జిఓని కూడా తయారు చేయాలనుకుంటున్నాను. పాప బాబు, నాకు పాప డాక్టర్, బాబు ఇంజనీరింగ్, యుఎస్లో ఉంటున్నారు ఇద్దరు, వెల్ సెటిల్డ్. నేను చేసే ఈ యాక్టివిటీస్కి నా ఫ్యామిలీ నాకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది.
జ్యోతి కుమారి సామాజిక సేవలను గుర్తించిన అనేక సంస్థలు సత్కరించాయి.